ఈ మసాలా గ్రేవీ రెసిపీ తెలిస్తే ఏ మసాలా కర్రీ అయినా ఈజీగా చేసుకోవచ్చు. ఈ గ్రేవీ బేస్ కోసం ముందుగా ఒక కడాయి పెట్టు, అందులో ఆయిల్ వేసి సాయిజీరా, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకోవైపు కడాయి పెట్టుకొని అందులో పల్లీలని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను పల్లీలతో పాటు. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత అందులోనే ధనియాలు, గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, లవంగాలు, ఇలాచీ, షాజీరా, తోక లవంగాలు అంటారు కదా, అవి కూడా యాడ్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం గసగసాలు, మీరు కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం కసూరి మేతి, ఇవన్నీ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే పేస్ట్ని ఇప్పుడు మనం ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులో యాడ్ చేసుకొని ఉప్పు, కారం, ఇంకా కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. ఇంకే మసాలాస్ అవసరం లేదు, మనం ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం కదా పేస్ట్లోనే. సో ఇప్పుడు ఏ మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ గ్రేవీతోనే మీరు గుత్తి వంకాయ కానీ, మసాలా క్యాప్సికమ్ కానీ, ఇంకేదైనా సరే మసాలా కర్రీ చేసుకోవచ్చు. ఇది ఒక్క బేస్ ఉంటే సరిపోతుంది. కొంచెం ఉడికిన తర్వాత ఇందులో చింతపండు రసం యాడ్ చేసుకోవడమే, తర్వాత సర్వ్ చేసుకోవడమే. Hope you like this video. Thanks for watching.